డీఎస్సీలో భాగంగా మనము అన్ని కేటగిరీ ఆఫ్ పోస్టులు ఎనిమిది వందల పదకొండు జిల్లాకు నోటిఫై చేయడం జరిగింది. వాటిలో మనము dsc టెస్టు, TET మరియు తర్వాత మన teachers recruitment test D S C C B T test జరిపి ఏడు వందల నలభై ఐదు మంది ఏడు వందల నలభై ఎనిమిది మంది క్యాండిడేట్స్ను సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్లకు appointment orders కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్లకు మొన్న induction training జరిగింది. ఇండక్షన్ ట్రైనింగ్లో భాగంగా వాళ్లకు అనంతపురంలో సెలెక్ట్ కాబడిన మూడు వెన్యూలలో వాళ్ళకు induction training ఇచ్చారు. వాళ్ళు ఇమ్మీడియట్గా జాయిన్ కమ్మని వాళ్లకు సోమవారం నుండి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సోమవారం అందరూ పాఠశాలలో వాళ్ళకి ఏదైతే అలాట్ చేయబడిందో పాఠశాలలో జాయిన్ కావడం జరిగింది. ఇండక్షన్ ట్రైనింగ్లో ఏం చెప్పారంటే మొత్తము మెయిన్ అకాడమిక్స్ మీద జరిగింది. అకాడమిక్సే కాకుండా పిల్లల్లో మారల్ వాల్యూస్ ఎలా పెంపొందించాలా, పిల్లల్లో ఎథిక్స్ ఏం చెప్పాలా, పిల్లల్లో స్పోర్ట్స్ యాక్టివిటీస్ మెన్షన్ చేయాలా, not only quality education, irrespective of quality education remaining issues కూడా, అంటే పిల్లలకి ఏ విధంగా చెప్పాలా, తర్వాత వాళ్లకు లర్నింగ్ అవుట్కమ్స్ పెంచుతూ అలాగే వాళ్లకు పాఠశాలలో స్పోర్ట్స్ అయితే ఏమి, ఇంకా మిగతా యాక్ట్ల గురించి అంతా మొత్తం టీచర్లకు ఫోక్సో యాక్ట్ ఏమి, సర్వీస్ మ్యాటర్స్ మీద మొత్తం అన్ని మ్యాటర్స్ మీద వాళ్ళకు తర్ఫీదు ఇవ్వడం జరిగింది. వాళ్ళు బాగా అందరూ రెసిడెన్షియల్ కోర్స్ చేశారు. ఇది అంత తద్వారా వాళ్ళు బాగా ఇన్ఫ బాగా నైపుణ్యం కూడా సంపాదించారు. అందరూ టీచర్లు సాటిస్ఫై అయినారు, న్యూలీ రిక్రూట్ టీచర్స్ అంతా. పాఠశాల విద్యా సంచాలకుల వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు కేటగిరీ త్రీ అండ్ ఫోర్ అంటే ఏదైతే నూక్ అండ్ కార్నర్ బయట ఉంటాయో, అంటే కేటగిరీ టూ అంటే మనకి ఇవన్నీ వస్తాయి, అనంతపురం అంట, ధర్మవరము, అవి దగ్గర category three. Category three and four పాఠశాలల్లో వేయమన్నారు. ఎక్కడైతే జీరో టీచర్ స్కూళ్ళు ఉన్నాయో వాటికి ప్రాధాన్యత ఇమ్మన్నారు. ఎక్కడైతే ఇంతకుముందు ట్రాన్స్ఫర్లో కొంతమంది టీచర్స్ ట్రాన్స్ఫర్ అయినారు, సబ్స్టిట్యూట్ లేకుండా వాళ్ళు నిలబడినారు, అట్లాంటి ప్లేసులలో వాళ్ళు అపాయింట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ జాయిన్ అయినారు. యాజ్ పర్ నా